కొంచెం దూరంలోనూ ఈ మస్కిటోస్, ఈ smell or whatever dead cats, dead animals పడేయటం. ఇక్కడి నుంచి మనం ఈ చెత్త అంతా చేయాలంటే ఇప్పుడు ప్రపంచంలో కంట్రీస్ రెండు రకాలు చేస్తున్నారు. జర్మనీలో అయితే రీసైక్లింగ్, వైజాగ్లో కూడా ఏదో రీసైక్లింగ్ ఉన్నది. రీసైక్లింగ్ మీద చాలా గట్టిగా స్టడీ జరగాలి. ఎంత స్టడీ జరగాలంటే అది మన కంట్రీ నుంచి రావాలి, at the same time state governments కూడా తీసుకోవాలి. All state governments are very negligent about these issues. ఎక్కడైతే అడ్డగోలుగా ల్యాండ్స్ తవ్వేస్తున్నాయో, ఏదైనా తవ్వేస్తున్నా ల్యాండ్ ఫిల్స్ చేస్తారు. ఇది ఇంచుమించు మట్టి ఎక్కువ ఉంటుంది. దీంట్లో ఉండే కొన్ని కొన్ని వ్యర్థాలని సపరేట్ చేసి ఎంత మట్టి వస్తుందో ఆ మట్టిని ల్యాండ్ ఫిల్స్ చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటిది. ప్రపంచంలో అన్ని కంట్రీస్లో వేస్ట్ ఫామ్ అవుతూనే ఉంటుంది. కాలిపోయిన టైర్ల దగ్గర నుంచి పాత కార్లు, అన్నీ, బట్టలు, what name it. So వీటన్నిటిని కూడా మనం చేయడానికి first forget about the central government, state గవర్నమెంట్స్కి ఒక బాధ్యత ఉండాలి. ఎవడు చావు వాడు సావని మనకేంటి అనుకుంటే ఏం చేయలేము. ఏదైతే చేద్దామని మేము ముందుకు వస్తున్నామో మాకు అవకాశం దొరికితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి డంపింగ్ యార్డ్ ఇష్యూస్ని సపరేట్ దృష్టి పెడతాం. ఎందుకంటే దీని మీద ఏం చేస్తే బాగుంటుంది, and it is the state government's responsibility to educate people. ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. మన ఎప్పుడు మన దేశంలో మన ప్రభుత్వాలు ఎప్పుడు ఎడ్యుకేట్ చేయవు. సో ప్రజలు ఎడ్యుకేట్ చేయాలి. చచ్చిపోయిన పిల్లులు వేయకూడదమ్మా, ఎక్కడ తీసుకెళ్ళి పూడ్చండి, కుక్కలు వేయకూడదు. అలాగే మున్సిపల్ వర్కర్స్ are municipal అధికారులు కూడా, ఇవాళ ఒక గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, లేకపోతే ఇంకో గవర్నమెంట్ వస్తే అలాగే. ఎప్పుడైనా గవర్నమెంట్స్ మారుతూనే ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి. టఫ్ స్టాండ్ తీసుకునేటువంటి ఏదన్నా గవర్నమెంట్ వస్తే మాత్రం అది చాలా తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది, especially for people who manages it. అంటే ఎవరైతే గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు వాళ్ళు. ఈ చెత్త నిజంగానే చాలా కష్టమే అనిపిస్తుంది నాకు, రియల్లీ రియల్లీ బ్యాడ్. ఎంత కుళ్ళు ఉంటుంది, ఎంత యాక్చువల్గా అన్సెడ్ గ్యాసెస్ వస్తాయి. యాక్చువల్గా వాటి వల్ల టెంపరీగా అయితే ఏం రాదు. Some poisonous kind of gases ఏదైనా ఉంటే, ఇంకా కరెక్ట్గా నాకు టెక్నికల్ వర్డ్స్ తెలియదు. అలాంటి పాయిజనస్ గ్లా గ్యాసెస్ వల్ల ఈరోజు బాగానే ఉంటుంది, ఓవర్ the years వెళ్ళే కొద్దీ అది మనుషుల్లో భయంకరమైన హార్మ్ చేస్తుంది. ఎంత పెరిగిందో మీరు ఎవరికన్నా గమనిస్తే, మీరు జస్ట్ అబ్జర్వ్ చేయండి, చాలా తక్కువ మందికి దగ్గు అనేది వచ్చేది. ఇవాళ ఇంచుమించు నూటికి యాభై పర్సెంట్ పైన దగ్గుతున్నారు, జస్ట్ కాఫ్. అది చాలా నెగ్లెక్ట్ చేస్తాం. అంటే మనం పీల్చే గాలి, మన పొల్ వాతావరణంలో పొల్యూషను ఎంత పెరిగిపోయిందో మీరు అబ్జర్వ్ చేసుకోండి. మనకి ఎవరికి పట్టదు.
పర్లేదే దగ్గే కదా అనుకుంటాం, అది నెమ్మది నెమ్మదిగా ప్రాణాలు తీసేస్తుంది. అది జస్ట్ ఫర్ కాఫ్. బట్ ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. ఎవర్ ఆర్ఎస్ ఇంకొంచెం దాటి అంటే అనకాపల్లికి అంతా ఇది స్ప్రెడ్ అవుతుంది. అధికారులు ఉన్నోడు పట్టించుకోరు. మేము మా వాయిస్ ఎంత రేస్ చేసినా కొంతవరకే పని జరుగుతుంది. But still will fight. ఇలాంటి డంపింగ్ యార్డ్ సమస్యలు కానీ ఇవన్నీ కూడా చాలా సింపుల్గా దొరికే సొల్యూషన్స్. ల్యాండ్లో మనకి యాక్చువల్గా ల్యాండ్ ఫిల్స్ చేసుకోవచ్చు. మనకి చాలా తవ్వేసుకున్నారు కదా ఇవాళ వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ మట్టి తవ్వేసుకొని అమ్ముకున్నారు కదా. ఇదన్నా చేయండి. తవ్వుకున్న మట్టి అమ్ముకుంటే అమ్ముకున్నారు, మీరు మీ ఎమ్మెల్యేలు బతికితే బతికారు. అట్లీస్ట్ ఈ డంప్ని, ఈ చెత్తని కొంచెం ప్రాసెస్ చేసి ఇక్కడ ల్యాండ్ ఫిల్ చేయండి, మళ్ళీ ప్రజలకు మంచిది. మేబీ వీటిలో ఉండే మెన్యూర్ వాల్యూస్ ఏదైనా ఉంటే మళ్ళీ ల్యాండ్కే ఉపయోగపడుతుంది. ఇదంతా ఓన్లీ చేయాలి మనం సర్వీస్ ప్రజలకి అనే ఊహ ఉన్నవాడికే వస్తుంది. లేనివాడు ఏంటంటే నా చక్కగా నేను ఇక్కడ దగ్గరలో హ్యాపీగా మంచి బిల్డింగ్ తీసుకొని మస్కిటోస్ రాకుండా అన్నీ పెట్టుకొని సుఖంగా ఉంటాం, వాడికేం ప్రాబ్లం లేదు. ఇక్కడ ఈ మాత్రం దానికే I feel bad smell ఎంత వస్తుందంటే పాపం ఇక్కడ స్కూల్లో పిల్లలు ఇక్కడ చదువుకుంటుంటే వాళ్ళు తినేటప్పుడు ఈ దరిద్రం స్మెల్ వాళ్ళకి రావాలా?
పక్కనే సార్, అదే స్కూల్, అదే స్కూల్ సార్, అదే స్కూల్.
బాధపడుతున్నారు సార్, వస్తుంది బాధపడటం మామూలే.
గ్రౌండ్లోకి వెళ్ళిపో అన్నం
ఇంకంత అలవాటు అయిపోతుంది, అలవాటు అయిపోయింది.
ఆ, మీరు తప్పనిసరి పరిస్థితులు తప్పనిసరి పరిస్థితులు ఏం చేస్తున్నారంటే ఇంకా ఆల్టర్నేటివ్ లేదు, ఆల్టర్నేటివ్ లేదు.
తప్పనిసరి పరిస్థితులు కాదండి, గట్టిగా ఫైట్ చేయాలి.
అవును సార్, జరుగుతుంది.
You have to fight.
Already collector గారు కమిటీ వేశారు సార్. దీని మీద కమిటీ వేసిన తర్వాత కూడా రెస్పాండ్ అవ్వలేదు సార్.
కమిటీలు ఇవన్నీ నిలబడవమ్మా, కమిటీలు నిలబడవు.
వేయలేదు సార్.
ఒక స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ లా కరెక్ట్గా ఒక పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే పరిపాలన దాన్ని వస్తుంది, అన్నీ వస్తాయి.
అవును సార్.
డెఫినెట్గా దీని మీద దృష్టి పెడతాం.
డంపింగ్ యార్డ్ ఉండాల్సిందే సార్ పార్కు, నగరం నడిబొడ్డున కమర్షియల్, ఇక్కడ ఫుడ్ కోర్ట్స్, ఇక్కడ ఉండాల్సిన పార్కు, గ్రంథాలయ ప్లేస్లో డంపింగ్ యార్డు. ఇప్పుడున్న పాలకులు తీరు ఉంది, గత పాలకులు అలాగే నిర్వహించారు. అవును సార్.
కానీ రైతులకు ఇబ్బంది లేని చోట ఖచ్చితంగా ఒక సొల్యూషన్ దొరుకుతుంది.
సార్ ఒకసారి ఒక రోజు రెండు రోజులు కూర్చుంటే అంటే పాలకులకి తీరిక లేదు, పాలకులకి తీరిక లేదు, అధికారులకి బాధ్యత లేదు.
You are right, కూర్చోవాలి.
వీళ్ళు వాళ్ళు కూర్చొని టూ డేస్ కన్ఫర్మ్ చేసి ఆ రైతాంగాన్ని, బాబు మీకు అడ్డు లేదురా బాబు, టిప్పర్ వచ్చి వెళ్ళిపోతుంది, మీకేం ఇబ్బంది, మీకేం ఇబ్బంది లేదు కదా అని కూర్చొని మాట్లాడితే పోయి ప్రాబ్లం సాల్వ్ అయిపోతారు. ఊరి మధ్యన వేసుకునే పరిస్థితి ఉండదు.
ఓకే వీరబాబు.
అటువంటి ఈ చర్యలు ఏదైనా తీసుకోవట్లేదు సార్. మీ మీ వినతి పత్రం.